Welcome to D6. This is Professor Vinod Kumar. ఇవాళ చర్చి అయింది, వినోద్ కుమార్ అది చర్చి గురించి మాట్లాడుతున్నాడు ఏంటి అని చాలా మందికి డౌట్ వస్తుంది. సో చర్చి గురించి నేను మాట్లాడాల్సిన అవసరం ఏర్పడింది ఇప్పుడు. ఎందుకంటే మా వాడలను, మా దళిత వాడలను, మా వెలివాడలను మార్చింది ఈ చర్చ అనే విషయాన్ని సగర్వంగా చెప్పాల్సుకున్నా. నాకు అంబేద్కర్ పరిచయం అయింది 22 సంవత్సరాల తర్వాత. కానీ నాకు పరిచయం అయింది నేను పుట్టిన తర్వాత కొంచెం పెద్దగానే పరిచయం అయింది నాకు చర్చి. 20 ఏళ్ళ ముందు నాకు చర్చి పరిచయం అయితే 22 ఏళ్ల తర్వాత నాకు అంబేద్కర్ పరిచయం అయింది. నాకు జ్ఞాన వెలుగునిచ్చింది చర్చి. ఇక్కడ జ్ఞాన దీపాన్ని ఇచ్చింది నాకు చర్చి ఫస్ట్. నాకే కాదు, మొత్తం యావత్ భారతదేశంలోని ఈ అణగారిన వర్గాలకు, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఈ దళితులు, ఈ వెలివాడ, ఈ హైందవ సంస్కృతి వల్ల, ఈ వర్ణాశ్రమ ధర్మం వల్ల, కుల ధర్మం వలన వెలివేయబడి అంటరానితనానికి అనుభవించి వేల సంవత్సరాలుగా అనుభవించిన ఈ జీవితాలకు, దళిత జీవితాలకు, వెలివాడలకు వెలుగునిచ్చిన చరిత్ర చర్చిది. ఆ చర్చి గురించి మాట్లాడకపోతే నేను ఇవాళ ద్రోహినైతా. ఎందుకంటే నా పేరు యాక్చువల్గా యేసుపాదం, మా అమ్మ పెట్టుకున్న పేరు. 30 ఏళ్ళకు పైగా నా పేరు ఈ ప్రపంచానికే తెలవలేదు యేసుపాదం అనే విషయం. 30 ఏళ్ళ తర్వాత మొదటిసారిగా కువైట్ దేశంలో 2022 డిసెంబర్లో నేను వెళ్ళినప్పుడు అక్కడ దళితులు, క్రైస్తవ దళితులు, క్రైస్తవ ముస్లింలు నన్ను అడిగిన ప్రశ్న, సార్ మీరు మైనార్టీల గురించి మాట్లాడడానికి, భారతదేశం నుండి వలస వచ్చిన మైనార్టీల గురించి, మైనార్టీల హక్కుల గురించి కువైట్ దేశంలో మీరు మాట్లాడడానికి లెక్చర్స్ చేయడానికి వచ్చారు. నేను 3 రోజుల లెక్చర్స్ చేయడానికి అక్కడ వెళ్ళడం జరిగింది. ఆ 3 రోజుల లెక్చర్స్లో నేను ఇండియా నుండి మైగ్రేట్ అయిన మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హక్కులు ఎట్లా కాలరాయబడుతున్నాయి ఇండియాలో, ఏ రకంగా అన్యాయానికి గురవుతున్నారు, ఏ రకంగా ఇవాళ మనువాద మంటల్లో కాలిపోతున్నారు, ఏ రకంగా ఇవాళ వాళ్ళ జీవితాలు ఆగమవుతున్నాయి, ముస్లిం మైనార్టీలను ఎట్లా అణిచివేసిండ్రు, ఏ రకంగా పాకిస్తాన్ బూచీతో ఇప్పటికీ ముస్లింలను అణిచివేసిన చరిత్ర గత కాంగ్రెస్ అయితే తర్వాత బీజేపీ. దళిత మైనార్టీలు వేరు మైనార్టీలలో, ముస్లిం మైనార్టీలలో. అట్లాగే ముస్లింలలో దళిత ముస్లింలు వేరయ్యా, క్రైస్తవులలో దళిత క్రైస్తవులు వేరయ్యా. ఎందుకంటే మేము క్రైస్తవ మతం తీసుకున్నా వెలివాడల్లే ఉన్నాం, మేము ఇస్లాం తీసుకున్నా వెలివాడల్లే ఉన్నాం. ఇవాళ సపరేట్ గా చర్చిలు మా వాడల్లో కట్టుకున్నాం. కానీ మెయిన్ స్ట్రీమ్ చర్చిలలో అగ్ర కులాల ఆధిపత్యం ఉన్న కారణంగా ప్రొటెస్టెంట్స్, క్యాథలిక్స్ నుండి తిరుగుబాటు చేసిన బ్లాక్స్ కానీ ప్రపంచవ్యాప్తంగా, భారతదేశంలో దళితులు కానీ, ఇస్లాంలో దళితులు కానీ, అట్లాగే బ్లాక్స్ అక్కడ కానీ, దళిత బ్లాక్స్, వెనుకబడ్డ కులాల, వెనుకబడ్డ వర్గాల బ్లాక్స్ అంతా కూడా అక్కడ తిరుగుబాటు చేసి బ్లాక్ జీసస్ అక్కడ వాళ్ళు ఏర్పాటు చేసుకుని చర్చిలో బ్లాక్ జీసస్ ను ఆఫ్రికా ఖండం అంతా పూజించే పరిస్థితి వచ్చేసింది. తెల్ల వాళ్ళ జీసస్ కాదు, మాకు నల్ల వాళ్ళ జీససే మాకు కావాలని చెప్పేసి నలుపు రంగులో ఉన్న జీసస్ ను మొక్కుతున్నారు బ్లాక్ కంట్రీస్. అలాగే దళితులు, యేసు క్రీస్తు ఇక్కడికి వచ్చేసరికి బ్రాహ్మణుడు అయిపోయాడు, బ్రాహ్మణులు ఓన్ చేసుకున్నారు మొదట. తోమా ఇక్కడికి వచ్చాడు, యేసుక్రీస్తు శిష్యులు ఒకడు. ఆయన ఇవాళ తమిళనాడు నుండి కేరళలో వచ్చి, కేరళ నుండి తమిళనాడు, వచ్చి అక్కడే చనిపోయాడు. దేశమంతా క్రైస్తవాన్ని విస్తరింప చేశాడు. అందుకే జూలై 3 ఇండియన్ క్రిస్టియన్ డేగా మనం సెలబ్రేట్ చేస్తున్నాం. ప్రపంచమంతా అంటే భారతదేశంలో ఉన్న మొత్తం క్రైస్తవులంతా ఇండియన్ క్రిస్టియన్ డేగా కులాలకు అతీతంగా చేస్తున్నారు. మన దళిత్ క్రిస్టియన్ డే కూడా చేయాల్సిన అవసరం ఉంది. దళిత్ క్రిస్టియన్ జీవితాల్లో బ్లాక్ డే, దళితుల ముస్లింల జీవితాల్లో బ్లాక్ డే ఆగస్టు 10. ఆగస్టు 10 ఇలా బ్లాక్ డే డిసెంబర్ 6వ తారీఖు ముస్లింలకు బాబ్రీ మసీదు కూలగొడితే, అయితే మా దళిత ముస్లింలకు మాత్రం ఆగస్టు 10, మా దళిత క్రైస్తవులకు మాత్రం ఆగస్టు 10. ఎందుకంటే ఈ చర్చి అంతా కూడా ఇక్కడ కూడా కుల వ్యవస్థ బాగా, ఈ కుల వ్యవస్థ కారణంగా ఈ కేథలిక్ చర్చిలో, ఈ మెయిన్ లైన్ చర్చిలో, ప్రొటెస్టెంట్స్ చర్చిలో కాకుండా ఈ చర్చి కేథలిక్ చర్చి ఇవాళ మొత్తం క్యాస్టిస్ట్ చర్చిగా మారిపోయింది. కేథలిక్ చర్చి కాస్త క్యాస్టిస్ట్ చర్చిగా మారిపోయి అగ్రకులాల ఆధిపత్యంగా మిగిలిపోయి ఉన్న క్రమంలోనే ఈ ప్రొటెస్టెంట్స్ ప్రపంచవ్యాప్తంగా తిరుగుబాటు వచ్చి మా అస్తిత్వాన్ని అది ప్రపంచంలో నల్ల వాళ్ళు కావచ్చు, ఆసియన్స్ కావచ్చు, దళితులు కావచ్చు, ఇలా చర్చి మీద తిరుగుబాటు చేసిన చరిత్ర ప్రపంచవ్యాప్తంగా ఉన్నట్టుగానే ఈ దళితులు కూడా చర్చి మీద దండయాత్ర చేశారు. ముఖ్యంగా కువైట్ దేశంలో అంటరాని కులంలో పుట్టిన నా దళిత ముస్లింలు, నా దళిత క్రైస్తవులు నన్ను అడిగిన ప్రశ్న ఏమిటంటే, మీరు ఒక దళితులై ఉండి మమ్మల్ని అంటరాని వారిగా చూస్తున్న ఈ ముస్లింలు, ఈ అగ్రవర్ణ దళితేతర ముస్లింలు, ఈ అగ్రవర్ణ ముస్లింల గురించి మాట్లాడడానికి వచ్చిన మీరు మా గురించి ఎవరు మాట్లాడాలి, మా గురించి ఎవరు చర్చించాలని నిలదీసిన కారణంగా అప్పటి వరకు 30 ఏళ్ళుగా అంబేద్కరిజం ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తూ, అది అంబేద్కర్ చదువుకున్న కొలంబియాలో కావచ్చు, అంబేద్కర్ చదువుకున్న లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ కావచ్చు, ఇవాళ అంబేద్కర్ చదువుకున్న విశ్వవిద్యాలయాలు కావచ్చు, ప్రపంచంలో కీలకమైన ముఖ్యమైన టాప్ మోస్ట్ యూనివర్సిటీలలో నా ప్రజెంటేషన్స్, నా రీసెర్చ్ పేపర్సు, నా లెక్చర్స్ ఇచ్చేసిన చరిత్ర నాది. మరి అట్లాంటి వ్యక్తిని డైరెక్ట్గా నన్ను నిలదీశారు నా దళిత సమాజం, నా దళిత జాతి. నువ్వు ఒక దళిత జాతిలో పుట్టిన వ్యక్తిగా దళితులు అంటరాని వాళ్ళ దళిత క్రైస్తవుల గురించి, దళిత ముస్లింల గురించి మాట్లాడకుండా ఇవాళ అగ్రవర్ణాల ముస్లింల గురించి మాట్లాడడానికి వచ్చావు. అక్కడున్న కేథలిక్ చర్చి మమ్మల్ని రానియడం లేదు. ఈ అగ్రవర్ణాల ముస్లింలు వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్నాం మేము వాళ్ళ డ్రైవర్లుగా ఉన్నాము, వాళ్ళ ఇంట్లో పాయగలు కడుగుతున్నాము, వాళ్ళ ఇంట్లో అంత పాకి పని చేస్తున్నాం, మేము బయటనే చాయిస్తారు, మేము బయటనే తినాలి, మేము బయటనే ఉండాలని చెప్పేసి నాతో బాధపడుతూ చెప్పారు. సేమ్ దళిత ముస్లింల పరిస్థితి కూడా అదే. వాళ్ళు ఇస్లాం తీసుకున్నప్పుడు కూడా వాళ్ళ పరిస్థితి కూడా ముస్లిం ఇళ్లలో, అగ్రకుల ముస్లిం ఇళ్లలో అదే పరిస్థితి, దుర్మార్గమైన పరిస్థితి దాపురించింది ప్రపంచవ్యాప్తంగా.
ఇండియా నుండి మైగ్రేట్ అయిన ముస్లింలు అగ్రవర్ణాల కులతత్వానే ఉన్నారు. ఇంగ్లాండ్ నుండి మైగ్రేట్ అయిన క్రిస్టియన్స్ ఇవాళ కులతత్వాన్నే ఉన్నారు, కులతత్వాన్ని పాటిస్తున్నారు. విదేశాలలో కూడా, ఈ దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా ఇవాళ కాపువాడ, కమ్మవాడ ఎట్లయితే ఈ హైందవ మతంలో ఉన్నాయో, హిందూ మతాన్ని నేను అన్నాను. హిందూ మతంలో కులం లేదు, వర్ణం లేదు. హిందూ మతం సమసమాజాన్ని నిర్మించిన మతం. హిందూ మతం సెక్యులర్ మతం, అన్ని మతాలను సమానంగా గౌరవించిన మతం. హైందవ మతం మాత్రమే ఈ వర్ణాశ్రమ ధర్మాన్ని, ఈ కుల ధర్మాన్ని ఇవాళ ఈ దేశంలో ఆర్యులు వచ్చి విదేశాల నుండి వచ్చి ఈ వర్ణాశ్రమ ధర్మ కుల ధర్మాన్ని మన మీద రుద్ది మనల్ని అంటరాని వాళ్ళుగా చేసిన చరిత్ర ఇవాళ ఆర్యులదైతే, ఆ ఆర్య సంతతి క్రైస్తవ మతంలో చొచ్చించబడ్డది. ఆ ఆర్య సంతతి వాళ్ళ ఇస్లాంలో చొప్పించబడ్డది. అదే వర్ణధర్మం, అదే కులధర్మం. ఈ రెండు ధర్మాలని నిజంగా క్రైస్తవ మతం ఇస్లాము సమానత్వాన్ని బోధిస్తున్నప్పటికీ ఈ కుల ధర్మం వల్ల, వర్ణాశ్రమ ధర్మం వల్ల, అగ్రకుల ఆధిపత్యం వల్ల చర్చి కల్మషం అయిపోయింది. అట్లాగే మాస్క్ కల్మషం అయిపోయింది. సపరేట్గా దళిత వాడలలో చర్చి వెలిసింది. అదే ప్రొటెస్టెంట్ చర్చి, అది కేథలిక్ చర్చి కాదు. ఈ ప్రొటెస్టెంట్ చర్చీలు, ఈవెన్ కేథలిక్ చర్చీలు కూడా దళిత వాడల్లో సపరేట్గా వెలిసాయి. మా అమ్మమ్మ ఊర్లో నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ దగ్గర పని కానీ మా నాయన చిన్నప్పుడే చచ్చిపోతే మా అమ్మమ్మ ఊర్లో పెరిగాం. ఆ ఊర్లో రెడ్డి కులస్తులు క్రైస్తవులే, దళిత క్రైస్తవులు ముఖ్యంగా మాదిగలు అక్కడ ఉన్నారు. వాళ్ళంతా క్రైస్తవులే, కానీ వీళ్ళ ఇళ్ళ పని మాత్రమే చేయాలి, చదువుకోవద్దు వాళ్ళు, ఉన్నతమైన విశ్వవిద్యాలయాలకు వాళ్ళకి వెళ్ళొద్దు, వాళ్ళు కేవలము రెడ్ల పాయకాలు కడగాలి, రెడ్ల గొడ్లకు జీతగాళ్ళుగా పనిచేయాలి, అంతేగాని ఉన్నతమైన చదువులు చదవద్దు, భూమి ఉండద్దు, వాళ్ళకి మంచి ఇల్లు ఉండద్దు. అయ్యా బాంచాన్ని దొర అని బిచ్చమెత్తుకోవాలి, వీడు క్రైస్తవుడే వాడు క్రైస్తవుడే. చర్చిలో మాత్రం వాడు అంటారని వాడు పక్కన కూర్చోవాలి, దూరం కూర్చోవాలి. వాడు రెడ్డి వాడు మాత్రమే పాస్టర్ అవుతాడు, అక్కడ ఉన్న కేథలిక్ ఫాదర్ అవుతాడు. ఈ అంటరాని కులం వాడు ఒకవేళ ఫాదర్ అయినా వాని మధ్యలోకి వెళ్ళి తీసేస్తారు, వెలివేస్తారు. వెలివాడల్లో ఇవాళ వెలిసిందే చర్చి, ఈ ప్రొటెస్టెంట్ చర్చి. ఇవాళ ప్రొటెక్ట్ చేసింది దళితులను, జ్ఞానాన్ని అందించింది దళితులను, దళితులకు వెలుగునిచ్చింది, దళితుల జీవితాలను ప్రేమించింది. దళితులను అంటరాని వాళ్ళు కాదు, మీరు మనుషులే, మీరు సమానము మాతో పాటు అని చెప్పి ఏ చర్చ అయితే మమ్మల్ని ఆదరించిందో ఆ చర్చి లోపలికి వెళ్ళి తీసుకుపోయింది, మమ్మల్ని పాస్టర్లుగా చేసింది, మమ్మల్ని ఐఏఎస్లుగా చేసింది, ప్రొఫెసర్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చేసిన చరిత్ర, మార్చిన చరిత్ర చర్చిని. మేమెందుకు చర్చికి దూరం కావాలి? మేమెందుకు క్రైస్తవులుగా మా మతాన్ని కాదనుకొని హిందూ మతం సర్టిఫికెట్లు తీసుకోవాలి? మేమెందుకు బలవంతంగా మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూస్తున్న మతంలో ఉండాలి? మేమెందుకు మమ్మల్ని ప్రేమించే మతంలోకి మేము పోవద్దు? అక్కడ మా మతం మేము ఎందుకు చెప్పుకోవద్దు? మేము మతం మారితే మా కులం ఎట్లా మారుతుంది? బీసీసీ కింద ఎట్లా మారుతుంది? ఒక ఓసీ కులం ఎందుకు మారతలేదు వాడు క్రైస్తవుడైతే? ఒక బీసీ కులం ఎందుకు మారతలేదు వాడు క్రైస్తవుడైతే? ఒక ఎస్టీ కులం ఎందుకు మారతలేదు వాడు క్రైస్తవుడైతే? మాది మాత్రమే, మా దళితులు మాత్రమే ఎందుకు మారాలి మా కులం? మేము ఎందుకు చర్చికి పోవద్దు? మేము ఎందుకు మత స్వేచ్ఛను మేము అనుభవించద్దు? మా జీవితాలకు వెలుగునిచ్చిన చర్చిని మేము ఎందుకు ఆదరించద్దు? మేము ఎందుకు సగర్వంగా క్రైస్తవులుగా చెప్పుకోవద్దు? ఎందుకు యేసుపాదమని నేను చెప్పుకోవద్దు? ఎందుకు మా అమ్మ పెట్టిన పేరును నేను ఇవాళ దాపరికం చేసుకొని హిందూ మత సర్టిఫికెట్లే జీవించాలి? ఎంతకాలం మీ కోట్లాది మంది ప్రజలు, ఈ 45 కోట్ల మంది దళితులు, అందులో సుమారు 40 కోట్ల మంది క్రైస్తవులుగా ఉన్న ఈ దళితులు ఈ దేశంలో ఎందుకు చర్చిని ఓన్ చేసుకోవద్దు? మా జీవితాలను మార్చిన చర్చి అంబేద్కర్ మాకు తర్వాత పరిచయం అయ్యాడు. నాకైతే 22 ఏళ్ల తర్వాత పరిచయం అయ్యాడు అంబేద్కర్ నాకు. కాన్షీరామ్ గారు మా వరంగల్కి వచ్చిన తర్వాత అంబేద్కర్ గురించి నేను తెలుసుకున్నా. అప్పటిదాకా అంబేద్కర్ అంటే ఎవరో తెలియదు, కానీ నా చిన్నతనంలో చర్చి అంటే ఎవరో నాకు తెలుసు, బైబుల్ అంటే ఏందో తెలుసు, అక్కడ క్రమశిక్షణ అంటే ఏందో తెలుసు, సమానత్వం అంటే ఏందో తెలుసు, స్వేచ్ఛ అంటే బైబుల్ ఇచ్చిన చరిత్ర ఏందో తెలుసు. మరి దాన్ని నేను ఎట్లా దూరం చేసుకుంటా? ఇవాళ నాకెందుకు దూరం చేస్తుంది ఈ రాజ్యాంగం? ఇదే రాజ్యాంగం, ఇదే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక లా మినిస్టర్గా ఉన్నప్పుడే ఆగస్టు 10, 1950లో దీన్ని మేము మతం మారితే, హిందూ మతం నుండి క్రైస్తవ మతం తీసుకుంటే, ఇస్లాం తీసుకుంటే మాకు రిజర్వేషన్లు రద్దు చేశారు. ఇది మానవ హక్కుల ఉల్లంఘన కాదా? ఇది మమ్మల్ని వెలివాడల్లో ఉంచడం కాదా? బలవంతంగా హైందవ మతంలో ఉంచడం కాదా? మా మత స్వేచ్ఛను రద్దు చేయడం కాదా? దీనికోసమే ఇవాళ నేను ప్రశ్నించదలుచుకున్నా. ఈ అంశాలు పార్లమెంట్లో మాట్లాడాల్సుకున్నా, ఈ అంశాల కోసమే రాజకీయాలు చేయాలనుకున్నా, ఈ అంశాల కోసమే చర్చిని ఇవాళ క్రైస్తవుల పక్షాన్ని నిలబడి కొట్లాడాల్సుకున్నా. అందుకే నేను నిర్ణయం చేసుకున్నా, ఇవాళ ఈ దళిత క్రైస్తవుల పక్షాన, దళిత ముస్లింల పక్షాన ఈ పార్లమెంటు సాక్షిగా కొట్లాడి వాళ్ళకు విముక్తి తీసుకురావడమే నా లక్ష్యం. కోట్లాది మంది ప్రజలు ఇవాళ మానవ హక్కుల ఉల్లంఘనకు గురవుతూ, ప్రాథమిక హక్కుల ఉల్లంఘనకు గురవుతూ మనుషులుగా చూడని ఈ సమాజంలో, అది హైందవ సమాజమా, అది కేథలిక్ క్రిస్టియన్ సమాజమా, అది అగ్రవర్ణాల ముస్లిం సమాజమా, మాకు సమానత్వం లేని చోట, మాకు ఆత్మగౌరవం లేని చోట మమ్మల్ని బలవంతంగా మీరు ఎందుకు ఉంచుతారు అక్కడ? మమ్మల్ని బలవంతంగా అదే మతంలో ఎందుకు ఉండమంటారు? అదే అగ్రవర్ణాల ఆధిపత్యం కింద ఎందుకు నలగమంటున్నారు? మాకెందుకు స్వేచ్ఛనివ్వట్లేదు మీరు? అందుకే మా జీవితాలను మార్చిన చర్చి మేము ఆదరించదలుచుకున్నాం. మా బానిసత్వానికి దూరం చేసిన చర్చి మేము ఆదరించదలుచుకున్నాం. ఆ చర్చిని పడగొడితే నా కొడుకులారా ఖబర్దారని హెచ్చరిక చేయాల్సుకున్నాం. ఆ చర్చి జోలికొస్తే ఖబర్దారు కొడుకులారని చెప్పేసి హెచ్చరిక చేయాల్సుకున్నాం. అది ఏ మతమైనా ఎవడైనా సరే మీరు మా జోలికి వస్తే కొడుకులారా ఊరుకునేది లేదు, మేము ఒక సైన్యంగా తయారై మీ అంతు చూస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి నా ప్రజలారా, దళిత ప్రజలారా, నేనున్నా మీకోసం. దళిత క్రైస్తవులారా, ముఖ్యంగా దళిత ముస్లింలారా, మీకు అండగా నేనున్నా, మీ అన్నగా నేనున్నా. మిమ్మల్ని ఎవడు మీ జోలికి వచ్చినా ఊరుకునే ప్రశ్న లేదు, మీ మీద దాడులు చేస్తే ఊరుకునే ప్రశ్నే లేదు. సైన్యం తయారు చేద్దాం దళిత క్రైస్తవ సైన్యం, దళిత ముస్లిం సైన్యం తయారు చేద్దాం. ఆ సైన్యం యుద్ధం చేద్దాం. ఆ సైన్యంతో వాడు ఒక్క చెంప దెబ్బ కొడితే మనల్ని 10 చెంప దెబ్బలు కొడదాం. వాడు ఒక్క కర్రతో మనం కొడితే 10 కర్రలతో కొడదాం. వాడు మనల్ని ఒక్కరిని చంపితే 10 మందిని చంపుదాం. ఆ దిశగా ఖచ్చితంగా తిరుగుబాటు చెయ్యాలి నా దళిత క్రైస్తవ ముస్లిం సమాజం అని చెప్పేసి తెలియజేస్తూ, ఖచ్చితంగా చర్చి మా జీవితాలను మార్చింది, మా దళితుల జీవితాలను మార్చింది, దాన్ని మేము ఆదరిస్తాం. మీరు కూడా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా మా హక్కు మతం, మా హక్కు రాజ్యాంగం కల్పించిన అధికరణ 25 నుండి 28 వరకు మతం ప్రతి వారికి ఉన్నట్టుగానే మాకు ఉంటుంది. మేమెందుకు హిందూ మతం చెప్పుకోవాలి క్రైస్తవ మతంలో ఉన్నాం? సో మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. జై భీమ్, జై పూలే, జై పెరియార్, జై జీసస్, జై క్రిస్టియానిటీ, జై ఇస్లాం, జై హింద్.